Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
మీరు బువ్వ తినే పిల్లలైనా ఓ నాయనో, నీ కన్న తండ్రి కాని మీ తోడ పుట్టిన అన్నే కాని మీ వదినే కాని అన్నం పెట్టి మిమ్మల్ని సాదుకుంటారా అయ్యా? కొడుకు అవ్వగల్లానాడు అన్నారు, పాలగల్లానాడు పాశమన్నారు కొడుకు. తల్లి లేని పిల్లలా తలా పోతరు నానా, పెద్ద అన్నారు కొడుక. అవ్వ వెళ్ళిపోతే ఏ తల్లి కొడుకు దగ్గర ఇద్దదిరా, ఏ తల్లి కొడుక నీకు పాలు ఇద్దదిరా, పాలు ఇద్దరి కొడుక. అవ్వాని నన్ను నన్ను విలువలేదు, నా ఆశ తీరలేదు. ఇవాటి రోజుల్లా తల్లి నెల్లిపోతే ఏ తల్లిన కొడుకు దగ్గర తీత్తది నానా కొడుకా. ఈ పోరగాళ్ళు పాడవాడా అవ్వగంటన పుట్టిన పోరగాళ్ళు అని మిమ్మల్ని ఏ తల్లి దూరం కొడుతుందో, ఏ తల్లి దగ్గర తీస్తుందో. ఇక లేవబోదామంటే లేవరెక్కర రావు, నడవబోదామంటే నడవడానికి కాళ్ళు అవ్వ కాళ్ళు రాక బాయే. ఎడమ చేత పిల్లల తల్లి అడ్డ బాబా గడ్డి నడ్డ బాబా గడ్డి మురళాడుకుంటూ ఏమంటే అరుగుల్లా ఇక అరుగుల్ల మీదికి నాదరావే నాదంగా ఇక ఏ దోమన అయ్యా మీరు వద్దారయ్యా పిల్లల పట్టుకొని భర్త వచ్చే దోమ గా తల్లి.
ఆ తల్లి చూడు, రోగం వచ్చిన తల్లి నా సరిపాయం ఇచ్చినా నా పిల్లకు ఏడ రోగం వస్తుందో అని ఎడమ చేత దూరం అంటుంది. ఇక అంతలోనే రాజు హింసగిరి రాజు ఇంటి ముందు కచ్చనా. అరే ఎడమ చేత పిల్ల దూరం అంటే గోగోల పిల్లలు నన్ను భార్య వంక చూసే వరకు ఎర్రని చూపు చూస్తుంది, ఎలిగళ్ళు పడ్డాయి. బాబు పండుకున్న కాడ నువ్వు పక్కన చదువుతాను, ఏమైందమ్మా?
బామా ఇవాళ మన ఇంటప్పుడు జరుపుకున్నా ఎడమ చేత పిల్లగల్ల దూరం అంటారు, ఏమైంది?
ఇక నాదరావే నాదా, భార్య సావైనా నువ్వు చూడవత్తివనాదా, చూడవత్తివనాదా, ఏడెల్లా పొల్లా పొల్లనాడు నాదా, నన్ను పెళ్లి చేసుకున్నవే, ఒక్కనాడు నిన్ను నీ మాటకైనా నాదా ఎదిరించాలేదు, ఎదిరించాలేదే. ఇవాటి రోజుల్లా నువ్వు అన్నవోలేనాదా, నిన్ను చూసుకుంటే నన్ను చెల్ల విధమే నాదు చదువుకున్నావయ్యా.
రోజుల్లో చిన్న విధమే నాదా చదువుకున్నావయ్యా, బ్రహ్మడేసిన బ్రహ్మ బ్రహ్మమూడినాదా
బ్రహ్మడేసిన బ్రహ్మ బ్రహ్మమూడి నాదా, తిరిగిపోయే కాలము కాలమచ్చని నాదా, నీకంటే ఎక్కువనే ఓ నాదో నాదా, నాకు ఎవరున్నారే ఓ నాదో నాదా,
నాకు ఎవరున్నారా
నీ కళ్ళు మొక్కుతానాదో, నీ కళ్ళు మొక్కుతానాదా, ఇద్దరు పిల్లల తీసు భరత కళ్ళ మీద వేసిండు. అయ్యో రాదే ఓ నాదో రాదా, మన పిల్లల నాదో ఆ పిల్లల పైన అయ్యా నన్ను దాదినట్టు ఆ పిల్లలను దాదు నిన్ను పిల్లల కోడిన నాదు ఆ నేను చేసిపోతానా.
అయ్యో అంతదండి కారాజు హింసగిరి మహారాజు కొడుకుల వంక చూసే మరి కొడకరార నా కొడుకో కొడుకో మన బాలరాజా కొడక ధన బాలరాజా అన్నాడు. అందుకే అంటారమ్మ నిందలేని పొందకూడదు, ఏదన్నా నింద మీదకెళ్ళి పొందకూడదు అన్నారు. తల్లి మీద ఏముందు తండ్రి మీద పడ్డరాట. నిందలేంది అంటే పిల్లల వంక చూసే వరకు ఆ అన్నడట గుండె దడవచ్చి అయ్యో బామ రావే ఓ బామా ఓ బామా దేవి నీ కన్నా నేనే బాబో ఉతకాలు నా ప్రాణం నా ప్రాణం పోతుందో ఏమో అవ్వలేని పిల్లలంటే అయ్యో తల్లి లేని పిల్లలా బాబా నేను చేస్తా ఉన్న బాబా ఒరే కొడకరార నా కొడుకు ఇంటికి పెద్ద వారివి ఒరే కొడక సుందర సేన అవ్వలేని పిల్లలు రా మీరు అయ్యలేని పిల్లలు లోకంలో మిమ్మల్ని చేసి పోదాను రా కొడుకు. కొడక సుందర సేనరాజా ఇంటికి పెద్ద కొడుకు గుణవంతుడు కావాలి. ఇంటికి పెద్ద కొడుకు గుణవంతుడు అయితే ఇల్లు బాగుపడునన్నారు.
అమ్మమ్మ లంకంత ఇంట్లో మా అవ్వ ఏడు పీడ వస్తున్నది. మా నాయన ఎందుకో ఎలగే పీకే పెట్టిందని అంతదండిగా రాదు తల్లి వేడిగా చేనా
తల్లి వేటిగా
అన్ని కల్లా చూసే నాన్నరాయ నానా
కొడక వచ్చినావా నా కొడుకు అపసావ చూడారా అయ్యదావ చూడారా నా వీధి బలవంతు కొడుక నీ మీద పెడతాను కొడుకో.
నానా
నీ వెనుక పుట్టిండు నీ ఎంగిలి రొమ్ము నీకిల్లు కొడుక మీరు అక్క చెల్లెళ్ళు లేనోళ్ళు లోకంలో మీరు ముగ్గురు అన్నదమ్ములురా. తమ్ముడు బయలం కొడుకో తమ్ముడు బయలము నానా నా వీధి బరువు అంతో నీ మీద పెట్టిపోతానా తమ్ముడు బయలము నానా. భూమి మీద నీ తమ్ముడు నీకు బతుకుంటే కొంటె పూలు దొరుకు కొంటె సాగలు దొరుకు కడత ఇల్లు కానత్తది తోడద బాయి కానత్తది కొడక తోడబుట్టి నా తోడు 90 మెడా వేయినా నీ తోడు దొరకది కొడుకు తమ్ముడు పైన నానా.
నాయనా నీ కెలియల్లో అడ్డయి బాబు ఎర్రెర్రి సూపులు తల్లవు నానా. నాయనా కోసేసిన కోడి పిల్ల రోడ్డు మీద ఎట్ల కొట్టుకుంటుందో గట్ల కొట్టుకుంటుందో నీ పానం గట్ల అల్లాడిపోతల్లా. చిన్న చిన్ని మొక్కల్లారా చిన్న పోయిండు కొడుకు నా నాన్న కన్నా తండ్రి మాట బాబు నానా నీ నోటికెట్లనే నోటికెట్లా వచ్చినది నాయనా? తేలు కుడితే మందున్నది, పావు కడితే మందున్నది, ధరణమై రోగానికి మందున్నది, కానీ మనది రోగానికి మందల్లా లేదు బాబు. నీ ప్రాణం వెళ్ళిపోతే బాబులేని పిల్లలంటే ఆ బాధ పెద్దది, అవలేని పిల్లలంటే అంగట్ల కోతులు వేసి నాయనా నువ్వు గాలికి తగిన పతంగి చేసి వరవిడిదిన పక్షులు వేసి అంగట్ల కోతులు వేసి నాయనా నువ్వు చచ్చిపోతే ఈ తమ్ములు బతకబోరు, ఈ తమ్ములు బతకబోరు. అమ్మా
కొడుకా
సావన్న మాట మీ నోటికెట్ల వచ్చనే? ఆడోళ్ళ చేతుల అర్థం ఆగది, మగవారు పిల్లలు బతకరు. నేనెంత తెలిసిన మగబాయి అల్లి నాయనా అవ్వా పొద్దుకేడు సరళ మాపుకేడు సరళ సనిపాయ గురించి తమ్ముడు మీరు చచ్చిపోతే ఈ తమ్ములు బతకరు. నేను ఒక మాట చెప్పుదల్లా, నీవు కనబడే యముల తోటి యములార నేనత్త నా పిల్లలు బతకరు. గుడ్లల్ల కూనలు పసిపిల్లల గందలు నీ దగ్గరికి యముల తోటి నేను రాను కానీ నీ సాగుకు నా కొడుకు తను చెప్పవే. నేను పోయి నువ్వు అంటే తమ్ముణ్ణి లాడుకుంటావు. అమ్మా
నాన్న
నీ కథ వాటి చెప్పుదల్లా అప్పటికి అంటారు. తల్లి లేని పిల్లలు తలపోతే పెద్దది, అంగట్ట పోతే అన్ని రకాల దొరుకుతాయి. అవ్వ దొరకది, అయ్య దొరకది. అమ్మా నువ్వు భూమి మీద బతుకుతే ఈ తమ్ముణ్ణి ఆదుకుంటావు. అమ్మా నీ సాగుకు నేను చచ్చిపోతా.
ఓరి కొడుకా నా కొడుకరారా, ఓ అంటే నీకు కొడుకు కొడుకా ఇంత ప్రేమలున్నాయారా, తమ్ములంటే నా కొడుకు నీకు ఇంత ప్రేమలున్నాయారా, ఇప్పుడున్న ప్రేమలు కొడుకా ఎల్ల నానా తమ్ముల మీద ఉంచరా. ఓరి కొడుకు, నువ్వు ఒక్క మాట అన్నవురా. అవ్వా, సచ్చేటోళ్లకు కళ్ళల్లో ఎవరు కనిపిస్తారట. అవ్వా, నీ వంతు సావుకు నేను వెళ్ళిపోతానన్నవా కొడుకా? 60 మూత గ్రంథములు చదివిన అజయుడు రాసిన రాత తప్పది. 20 మూత గ్రంథములు చదివిన ఇజ్జుడు రాసిన రాత తప్పది. మసి బొట్ట మళ్ళా తుడిచి పెట్టుకోని, కాటిక బొట్ట కడిగి పెట్టుకోని కొడుకా. అది కుంకుమ బొట్ట ఎప్పటికి కుదిరించి పెట్టుకుందిన ఊరికి పోయేపటికి ఒరి కొడుకు, అది ఊరితో గిదిరా నాన్న నీకు చూపునా కొడుకా, వంతుకొచ్చిన గండమురా. అయ్యా, గంతేసిన తప్పబోదు. ఇక రావమ్మ కోడాలా, ఆ కోడాలా సుందరవ్వా.
అమ్మా, నువ్వు ఒక్క మాట అన్నావు.
నానా.
నా కగుళ్ళు బుగుళ్ళు అవుతుంది, గుండెల్ల దప్పులు కొట్టిన మీద అవుతుంది రా కొడుకు. ఇక గడియో అరగడి అయితే నా ప్రాణం పోతుందన్నావు. నీ లెక్కనే ఇవల్ల కోరవారిల్లల్లా గా తల్లి కోరవనుకున్నది.
కొడుకా.
నాకు ముగ్గురు బిడ్డలని, నాకిద్దరు కొడుకులని, గా తల్లి కోరవ్వా అయినా కట్టాము చేసి, కాని కట్టాము చేసి, కాకి నమ్మలేదు, గట్టాకు నమ్మలేదు. ముగ్గురు బిడ్డలా నేను అడవిల్లల కన్న తల్లినని ఇప్పుడు పాసు ఉండి నా బిడ్డలు చదువుకున్నది, కొడుకులు చదువుకున్నది. ముగ్గురు బిడ్డలకు పెళ్లి చేసింది, ఇద్దరు కొడుకులు పెళ్లి చేసిన ఆనాడే తండ్రి చచ్చిపోయిండు. ఈ తల్లి కోరవ్వ మంచాల వండుకొని పోలేక జీవి కోరవ్వ ప్రాణం బొంగ. అయ్యో అయ్యో నా బిడ్డలారా, బిడ్డలారు,
అయ్యో నా బిడ్డలారా, బిడ్డలారా,
అయ్యో నా బిడ్డలారా, బిడ్డలారా,
అయ్యో నా బిడ్డలారా, బిడ్డలారా,
మీ అయ్య బాగి తీరింది బిడ్డలారు,
అయ్య బాగి బిడ్డలారా,
అవ్వ బాగి తీరుతుంది బిడ్డలారా.
బాబా బిడ్డలారా.
ఓ పెద్ద బిడ్డ కోరవ్వా, ఓ బిడ్డ భాగ్యవ్వా, ఓ చిన్న బిడ్డ బుజ్జవ్వా, మీ అయ్య లేకున్నా కాని బిడ్డో మీకు దువ్వాల ఊరి లేసి నేను మావడు చూసేస్తానని మీరు నా ఇంటికి వచ్చినాడు. లేచి లేవలేక లేచొచ్చి మీ కాళ్ళకు నీళ్ళిచ్చి మీకు కట్ల పీటేసి కడుపు కన్నం పెట్టి అమ్మను పోతన్నా. నా బిడ్డ రావే బిడ్డో, నీ అవ్వ బాకీ తీరే.
బిడ్డరావే బిడ్డ అవ్వ బాగీరే కొడుకులారా
అయ్య కొడుకులారా, కొడుక కూరయ్యా, ఓ చిన్న కొడుక సమ్మయ్యా, ఆడోళ్లకు అవ్వగారి అంటే దేవుని గుడి లాంటిదిరా. గుళ్ళకి పోతే మనుషులకి ఎంత నిమ్మలమైతుందో, అవ్వగారింటి కదిలే బిడ్డలకు అంత నిమ్మలమైతుంది కొడుకు. దువ్వాల లేసి మామ లేకుంటేంది, మాయ లేకుంటేందని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారని నా ముగ్గురు బిడ్డలు మీ ఇళ్ళల్లో కచ్చిల్లాడు కొడుకులారా, మీరు మందలు ఇయ్యకుంటారా కొడుకా? మీరు ఎవరింట వాళ్ళుంటే మా అవ్వ కోరవ్వ లేకపోతే, మా నాయన లేకపోతే నా అన్నదమ్ములు మందలు ఇయ్యలేదని నా ముగ్గురు బిడ్డలు రా కొడుకు. నేను అవ్వనాది కచ్చి, అయ్యనాది కచ్చి, గోడకున్న పోటువా పొడవ గాడి కచ్చి, అవ్వ కోరవ్వా నీ కొడుకులు అవ్వో నన్ను మందలియ్యలేదని ముఖములా ముఖము ఏ ముఖం పెట్టి బిడ్డలు నా బిడ్డలు ఎడతారు కొడుకా.
అవనారి గచ్చి అయ్యనారి గచ్చి గోడకున్న పోటువా కోడగాడి గచ్చి గోరవ గోరవ ఏ కొడుకులవ్వా మందలియాలేదా ముఖం పెట్టి బిడ్డలో బిడ్డలు కొడుకా
అత్త పోతే నా బిడ్డలు బుక్కెడు భూలే కాని కొడుకులారా, మీ భూములు అడగరారు రా కొడుకా, మీ జాగలు అడగరారు, ఎండ అడగరారు, బంగారం అడగరారు. ఇవాళ తల్లి కోరవ్వ ప్రాణం పోతే గా ముగ్గురు బిడ్డలు మనవలు మనవరాళ్ళు, ఆ కొడుకులు మీ కొడుకు బిడ్డలు మనవరాళ్ళు, బిడ్డ బిడ్డలు మనవరాళ్ళు, తల్లంతా బలగము. ఓ కోడలా సమ్మవా, ఓ చిన్న కోడలా సారవ్వా, నీ అక్క ఎల్లలు ఎక్కువ రాలే, నా ముగ్గురు బిడ్డలు తక్కువ రాలేదు, మీ అక్కల్లా కోలే సెల్లల్ల సెల్లలు చూసుకోండ్రి. నా బిడ్డలు అత్త పోతే బుక్కెడు భూములే కాని భూములోళ్ళు కాదని మాట చెప్తే ఇవాళ వారచ్చిపోతే ముగ్గురు బిడ్డలైనా నా వరవేగమో ఓ అవ్వ కోరవ్వా, ఆ తల్లి ఎంత పొడుగున్నదో అంత పొడుగుతాడి ఓ వానరు తన్నమ్మా, నీ బాణ వెళ్ళిపోతే అమ్మా తమ్ములు బతకబోరే అమ్మా.
పోతే ముగ్గురు బిడ్డలైనా అవరావే అవ్వ గౌరవ
అమ్మా అవ్వగుళ్ళల్లి రోజులే భూవన్నరు పాలున్న రోజులే పాచమన్నారు తల మాత గొప్ప పెద్ద అమ్మా మీరల్లా చచ్చిపోతే అవ్వా తమ్ముడు బతకబోరే అమ్మా.
నానా కొడుకా ఎడిసిన ఉండవు నానా. ఇద్దరు కొడుకుల తల్లి తీసినాదో కోడల చేతుల పెడతా పోతనానా. నా కోడల చేతుల పెడితే నా పిల్లలాదికుంటారో ఉండరో అని ఆ తల్లి చూడు. ఇద్దరి కోడళ్ళ తీసుకో, ఇద్దరి కొడుకుల తీసుకొని ఆ కోడల కాళ్ళ మీదేస్తాంది అమ్మా. అవ్వా సాదుకుంటే పుణ్యం ఉంటదమ్మా, చంపుకుంటే పాపం అన్నరమ్మో. కోడలా సుందరి అత్తమామరాజుల ప్రాణం పోతే ఆ కూనమ్మ గురుజులు పసివిలగల్లా అగు అయినట్టు సాది పెద్ద ఎత్తే లోకం ఇళ్ళ లోకం మీద నీకు పేరు గొప్పదత్తదమ్మా.
లోకమున
అవ్వా చంపుకుంటే పాపం అన్నరమ్మా. అన్ని మాటలు చెప్పినారా వాళ్ళు భార్య భర్తలిద్దరైనా వీళ్ళ ఇళ్ళ ప్రాణం వదిలినా.
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మామ మాటాగే మా నాయన మాట ఆగరాని కొడుకు సుందర సేన మహారాజు గదవికి సయ్యేది మొక్క బింబం లేవనెత్తుదే అవ్వయ్య రాజుల ప్రాణాలు కళ్ళల్లకెళ్ళి వాయన. నాయనా నాయనా.